ఆ నుంచి అమ్మహ మరియు కా నుంచి బండిరా దాకా అక్షరాల పరిచయ చిత్రాలు. ఆ అమ్మ అరటి. ఆ ఆవు ఆకు. ఈ ఇల్లు ఇటుక. ఈ ఈల ఈగ. ఉ ఉడత ఉట్టి. ఊ ఊయల ఊడ. రు ఋషి వృక్షం. ఏ ఎలుక ఎద్దు. ఏ ఏనుగు ఏతం. ఐ ఐరావతం ఐరేని. ఓ ఒంటె వడ్డాణం. ఓ ఓడ ఓదనం. ఔ ఔషధం ఔటు. ఆకు సున్నా పెడితే అం అంగడి అందెలు. ఆకు రెండు సున్నాలు పెడితే అహ అంతఃపురం. క కన్ను కప్ప. ఖ ఖర్జూరం ఖరం. గ గరిటె గడియారం. ఘ ఘంటిక ఘటం. చ చక్రం చందమామ. ఛ ఛత్రం పింఛం. జ జడ జల్లెడ. ఝ ఝరి ఝషం. ట టమాటా పీట. ఠ పాఠశాల కంఠం. డ డబ్బా డప్పు. ఢ ఢంకా ఢమరుకం. అణ బాణం వీణ. త తలుపు తబల. ధ గ్రంథం రథం. ద దండ దంతం. ధ ధనం ధనియాలు. న నత్త నంది. ప పలక పనస. ఫ ఫలం ఫలకం. బ బంతి బండి. భ భజన భరిణె. మ మంచం మందారం. య యతి యంత్రం. ర రంపం పార. ల లడ్డు తల.
వ వల వంకాయ. స్య శంఖం కలశం. ష వేషం మేషం. స సంచి సజ్జ. హ హంస సింహం. అళ తాళం గంగాళం. అక్ష ద్రాక్ష నక్షత్రం. For more videos, please subscribe my channel. Thanks for watching.